నువ్వేం చేసుకుంటావో చేసుకో, నీ అమెరికా ఏం చేసుకుంటుందో చేసుకో, మేం భయపడే ప్రసక్తే లేదు.
Don't mess with the fire. When fire fights the fire, fire will be fire.
అలాంటి భారతదేశాన్ని ఎవరు బెదిరించలేరు. మార్కెటింగ్ కావాలంటే మాట్లాడండి, మాట్లాడండి అంతే తప్ప ఎవరిని బెదిరిస్తారు మీరు?
I am fire. I am fire. I am fire.
మీ బెదిరింపులతో భయం ఎవరు? అదేదో చిన్న దేశాలు వెనిజులా ఇవి ఇటువంటి మీకుంటాయేమో, భారతదేశం మీదకి రాగలరా?
మోడీ గారు ఊపే ఉడతూపులకి నాకు తెలిసి ఎక్కడ దిక్కుమొక్కు లేని ప్లే- ప్రాంతాల్లోనో నార్త్లోనో ఎవరన్నా భయపడతారు కానీ ఆంధ్రప్రదేశ్ లాంటి సౌత్లో మాత్రం ఏ ఒక్కడు కూడా భయపడే పరిస్థితి లేదు.
ఎనిమిది వందల సంవత్సరాలు పరాయి వాళ్ళు పరిపాలించిన, రెండు వందల సంవత్సరాలు అమెరికా లాంటి వాళ్ళు పరిపాలించిన బ్రిటన్ అంటే బ్రిటన్ అనుకో వాళ్ళందరూ ఒకటే, బ్రిటన్ అంటే బ్రిటన్ అనుకో వాళ్ళందరూ ఒకటే.
నవ్వుతున్నారు సాంబా, నీ మాటలు నీ కడుపుమంట.
ట్రంప్ అంత పని ఎందుకు చేశాడు? మిగతా దేశాలు కానీ ట్రంప్కి వార్నింగ్ ఇచ్చేశాయి.
నవ్వుతున్నారు సాంబా.
ఏం జరుగుతోంది?
ఏం జరుగుతోంది?
ఏం జరగబోతోంది?
ఏం జరగబోతోంది?
ప్రపంచ దేశాల్లో కూడా ఏం జరగబోతోంది?
నాకిప్పుడే తెలియాలి.
బట్ ట్రంప్ తీసుకుంటే నిర్ణయాల పట్ల ప్రపంచ దేశాలు ఇంకా స్పందించలేదు, ప్రపంచ దేశాలు ఇంకా స్పందించలేదు.
తెలిసి తీరాలి.